తుఫాను వస్తే సాధారణంగా ప్రజలు జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ వార్తలు చెప్పే కొందరు మాత్రం దాన్ని ఒక అవకాశంగా చూస్తారు. అలాగే TV5 journalist చేసిన పని ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. తుఫాను గాలులు బలంగా వీచుతున్న వేళ ఆ జర్నలిస్ట్ live లోకి వెళ్లి గాలి ఎంత వేగంగా వీస్తుందో చూడండి అంటూ కెమెరా ముందు పోజులు కొట్టాడు. వాన, గాలి, గొడుగు అన్నీ ఎగిరిపోతున్నా కూడా ఆయన ఆగలేదు. ఇది మా ధైర్యం అనే తరహాలో రిపోర్టింగ్ చేస్తూ ఓవర్ యాక్షన్ చేశారు. కానీ నెటిజన్లు మాత్రం ఈ దృశ్యాలను చూసి ఒక్కటే చెప్తున్నారు, ఒరే TV5 అందుకే నేను ట్రోల్ చేస్తాం బాబు అని సోషల్ మీడియాలో వ్యాఖ్యలు వెలువెత్తుతున్నాయి. అక్కడికి వెళ్లి మైక్ పెట్టి మరి ఏం చూపిస్తావురా, ప్రజల ప్రాణాల మీద షో చేయొద్దు, ఓవర్ యాక్షన్ కంటే సేఫ్టీ ముఖ్యం అంటూ చాలా మంది సెటర్లు వేస్తున్నారు. మీడియా అంటే బాధ్యత, ప్రజలకు నిజమైన సమాచారం అందించడం ఒకవైపు, తమ ప్రాణాల పట్ల జాగ్రత్తగా ఉండడం మరోవైపు. కానీ సెన్సేషన్ కోసం సెన్స్ మర్చిపోయే ఈ రిపోర్టింగ్ స్టైల్ వల్లే TV5 మళ్లీ ట్రోల్ బారిన పడింది.
విశాఖ సాగర్ తీర పరిధిలో ఉన్న 30 కిలోమీటర్ల పరిధిలో ఉన్న బీచ్లన్నీ కూడా దాదాపుగా నిషేధించిన పరిస్థితి ఉంది. ఇక్కడైతే మాత్రం ఏదైతే సందర్శకులు ఎవరిని కూడా అనుమతించకుండా ఆంక్షలు అయితే మాత్రం దాదాపుగా ఈ తీరం వెంబడి అన్ని ప్రాంతాల్లో కూడా ఇక్కడైతే మాత్రం తీరం వెంబడి దాదాపుగా చూసుకున్నట్టయితే మాత్రం ఈ గాలుల ఉధృతి పెరుగుతున్న గంట గంటకి పెరుగుతున్న నేపథ్యంలో అయితే మాత్రం ఇక్కడైతే మాత్రం పూర్తి స్థాయిలో పోలీసులు అయితే మాత్రం నిరంతరం పర్యవేక్షిస్తూ ఎవరైనా వచ్చినా కానీ సాగర తీరంలోకి ఎవరిని దిగకుండా పోలీసులు అయితే కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.